హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర నెత్తళ్ళ కర్రీ ప్రిపేర్ చేశానండి. ముందుగా ఒక కడాయి తీసుకుని ఐదు ఆనియన్స్, టూ పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ కారం, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఐదారు దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా పోసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టేసుకున్నానండి. మనకి ఉల్లిపాయ బాగా ఉడికిపోవాలి. తర్వాత వేరే కడాయి తీసుకుని దానిలోకి కొంచెం గోంగూర వేసేసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ కారం, రెండు పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్, కొంచెం వాటర్ కూడా పోసేసుకుని ఉడికించుకుంటున్నానండి. ఆ గోంగూర ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ ఆనియన్స్లోకి నేను మెత్తళ్ళని క్లీన్ చేసేసుకుని వేసేసుకున్నానండి. ఈ టైంలో వేస్తే మంచిగా కుక్ అవుతాయండి. తర్వాత రుచికి సరిపడా చింతపండు గుజ్జును కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఉడికించుకుంటున్నాను. ఇది ఉడికిపోయిన తర్వాత గోంగూరను కూడా మెదిపేసుకుని వేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను. ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన కర్రీ రెడీ.